పరధనముల్ హరించి పరభామలనంటి పరాన్నమబ్బినన్ మురిపమకాని మీదనగు మోసమెరుంగదు మానసంబు దుస్తరమిది కాలకింకర గదాహతి పాల్పడనీక మమ్మునే తరిదరిజేర్చి కాచెదవో దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం కంచర్ల గోపన్న గారు రాసిన దాశరథి శతకం నుండి తీసుకున్నటువంటి పద్యం. ఇక్కడ కంచర్ల గోపన్న గారు ఏమంటున్నారంటే, అయ్యా శ్రీరామచంద్ర ప్రభు, సముద్రమంత దయను కలిగిన వాడా, పరధనముల్ హరించి ఇతరుల యొక్క ధనం, ఇతరుల ధనమును దొంగిలించినప్పుడు, పరధనముల్ హరించి పరభామలనంటి పరాన్నమబ్బినన్, ఇతర స్త్రీలను పరస్త్రీలను స్పృశించినప్పుడు, తాకినప్పుడు, పరాన్నం అబ్బినన్ ఇతరులు సంపాదించి పెట్టినటువంటి అన్నం లభించినప్పుడు, అనగా ఇతరుల సంపద మనకు తేరగా దొరికినప్పుడు, మురిపమ కాని ఇదంతా సంతోషంగానే ఉంటుంది, కానీ మీదనగు మోసమెరుంగదు మానసంబు, ఆ తరువాత జరిగేటటువంటి ప్రమాదాన్ని మన యొక్క మనస్సు గుర్తించదు. ఎందుకు? పరధనములు హరించి, అది మనది కాదు, మనది కానిది మనము అనుభవించాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా పరధనములు హరించి పరభామలనంటి పరస్త్రీలను కోరుకోవడం, మరి అన్య స్త్రీని కోరుకోవడం కంటే ఇంకా నీచమైనటువంటి పని మరొకటి లేదు. పరాన్నం అబ్బినన్, ఇతరుల యొక్క సంపదను, ఇతరుల యొక్క అన్నాన్ని తీసుకోవాలి అనుకోవడం కూడా అత్యంత ప్రమాదమే. కాబట్టి మీదనగు మోసమెరుంగదు మానసంబు, ఇవి లభిస్తే మనసుకు సంతోషంగానే ఉంటుంది, కానీ తర్వాత జరిగేటటువంటి ప్రమాదాన్ని ఈ మనస్సు గుర్తించదు. దుస్తరమిది, ఈ సంసారమును దాటడం అనేటటువంటిది చాలా కష్టమైనటువంటిది. కాబట్టి కాలకింకర గదాహతి పాల్పడనీక మమ్ము ఏ తరిదరిజేర్చి కాచెదవో, కాలకింకర గదాహతి పాల్పడనీక, మరి ఈ సంసార సాగరంలో మేము చేసేటటువంటి తప్పులకు శిక్షగా ఆ యొక్క యమ భటుల యొక్క గదా దెబ్బలకు మేము గురికాకుండా మమ్మల్ని ఎట్లా కాపాడుతావో, ఇంకా ఆ దయ అంతా నీదే స్వామి, ఇంకా ఆ యొక్క ఆ పని అంతా కూడా నీదే స్వామి, ఆ బాధ్యత అంతా నీదే స్వామి, ఇంకా మమ్మల్ని ఎట్లా కాపాడుతావో, ఇంకా మీ మీదనే భారం వేసినామయ్యా అంటున్నారు కంచర్ల గోపన్న గారు.